Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై రెండో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి ప్రవచనం చెప్పడం పూర్తవుతుంది. అక్కడ ఉన్నవారంతా ఒక్కొక్కరిగా నెమ్మదిగా నడుచుకుని బయటికి వెళ్ళిపోతారు. ఇంతలో విష్ణు బాధపడిపోతూ అలా లోపలికి వచ్చి సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడు విష్ణు, బాధపడవద్దు, నేను ఈరోజు ఏదైతే కథ చెప్పానో ఆ కథని గుర్తుపెట్టుకో. మనం చేసే మంచి పనుల వలన మనకి తప్పకుండా కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడాను మంచి జరిగి తీరుతుంది. నీవు ఎంతోమందికి ఆపదలో ఉన్నప్పుడు సహాయం అందజేశావు కాబట్టి నీ యొక్క మంచి పనులకి నీకు తప్పకుండా మంచి అనేది వచ్చి తీరుతుంది. నీవు ఆశగా ఎదురుచూడు, దయచేసి బాధపడవద్దు. తప్పకుండా ఇప్పుడైనా లేకుంటే కొంచెం ఆలస్యంగా అయినా నీకు అంతా మంచే జరుగుతుంది అని సాయి అభయమిస్తారు. అతను అలా మౌనంగా ఉండిపోతారు. విష్ణు బాధని చూస్తున్న ఆ పక్కనే ఉన్న బాయిజమ్మ, మాధవ్ వీళ్ళంతా అసలు ఏం జరిగింది అని అడగ్గా వెంటనే అతను ఇంట్లో జరిగిన సంఘటన మొత్తం వివరిస్తారు. ఇంతలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులు పెద్ద పెద్దగా వస్తూ ఉండగా వెంటనే సాయి చూస్తుంటే ఈరోజు వర్షం పడేలాగా ఉంది, అలాగే ఉరుములు మెరుపులు కూడా ఎక్కువగా వస్తున్నాయి, విష్ణు నీవు ఇక బయలుదేరు అని అంటారు. వెంటనే అతను నిర్ఘాంతపోయి, సాయి ఇప్పుడు మీరు నన్ను ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళమంటున్నారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, చూడు ధర్మశాల ఉంది కదా, నీవు అక్కడికి వెళ్ళి ఉండు అని అంటారు. వెంటనే అతను మౌనంగా ఉండగా పక్కనే ఉన్న మాధవ్, సాయి ఏదైనా చెప్పారు అంటే దానికి ఒక కారణం ఉండి ఉంటుందని మన అందరికీ తెలిసిందే కదా, కాబట్టి నీవు ఆందోళన పడకుండా కనీసం మా ఇంటికైనా వచ్చే ప్రయత్నం చెయ్యి అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి, చూడు నీవు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు విష్ణు, కేవలం నీవు ధర్మశాల వద్దకి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది అని ఆదేశిస్తారు. సాయి అలాగే అని చెప్పి అతను అలా నెమ్మదిగా తన యొక్క సంచిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. వెళ్తూ మనసులో సాయి కూడా నన్ను ఈ సమయంలో ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు, నాకు చివరి ఆశ సాయి మీద ఉండింది, ఎందుకు జీవితం నన్ను ఇలా పరీక్షిస్తుందో అర్థం కావడం లేదు అని బాధగా అక్కడి నుంచి అలా వెళ్ళిపోతారు. ఇంతలో బాయిజమ్మ, సాయి అసలు మీరు విష్ణుని ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోమని అడిగారు, అతని యొక్క పరిస్థితి తెలిసిన తర్వాత కూడా అని అడగ్గా సాయి ఏమీ మాట్లాడకుండా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడు నేను బక్రీ అలాగే భుజియా తయారు చేసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే బాయిజమ్మ, నేను ఇప్పుడే తయారు చేస్తాను సాయి అని అంటారు. వెంటనే సాయి, లేదు ఈరోజు ప్రత్యేకంగా నేనే తయారు చేయాలనుకుంటున్నాను అని చెప్పి అలా పిండి కలపడం మిగతా పనులన్నింటినీ సాయి చేయడం మొదలు పెడతారు. ఇంతలో ఆ పక్కనే ఉన్న మాధవ్ అలాగే కేశవ్ వాళ్ళు ఇలా మాట్లాడుకుంటారు. సాయి ఎవరికైనా ఏదైనా చిన్న కష్టం వస్తేనే తినకుండా వారికి ఏ విధంగా సహాయం చేయాలని ఆలోచించే మనస్తత్వం కలిగిన వారు. అటువంటిది ఈరోజు ఉన్నపలంగా సాయి ఇలా ఎందుకు మారిపోయారు? విష్ణుని ఇక్కడి నుంచి ఎందుకు పంపించేశారు? సాయి ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదే అనగా వెంటనే బాయిజమ్మ, నీవు ఇందాక చెప్పావు గుర్తుందా, సాయి ఏదైనా చేశారంటే ఒక కారణం ఉండి తీరుతుందని, చూస్తూ ఉండు సాయి ఏం చేస్తారు, అలాగే సాయి చేసిన దానివల్ల ప్రతిఫలం ఏమిటి అనేది మనకి మరికొంత సమయానికి తెలుస్తుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు విష్ణు మనవడు తాతయ్య ఎక్కడా అని అడుగుతారు. వెంటనే తల్లిదండ్రులు సమాధానం చెప్పకుండా భోజనం చేసే సమయమైంది తిను అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు బయట ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడేలాగా ఉంది, తాతయ్య ఇంకా ఇంటికి రాలేదు, దయచేసి తాతయ్య కోసం మనం వెతుకుతూ వెళ్ళే ప్రయత్నం చేద్దాము అనగా వెంటనే తండ్రి, చూడు గౌతమ్, నీవు గోల చేయవద్దు, తాతయ్య ఇప్పుడు లేరు, ఒక ముఖ్యమైన పని మీద గ్రామం విడిచి కొద్ది రోజులు బయటకు వెళ్ళారు, కాబట్టి నువ్వు తిను అని అంటారు. వెంటనే పిల్లవాడు, ఎప్పుడు వెళ్తున్నప్పటికీ కూడాను నాతో చెప్పే వెళ్ళేవారు కదా, ఈసారి ఎందుకు చెప్పకుండా వెళ్ళారు, ఈరోజు నాకు వెళ్ళలేదనిపిస్తుంది అనగా వెంటనే తల్లి, ముఖ్యమైన పని అని చెప్తున్నాం కదా గౌతమ్, మొదట తిను అని అంటారు. ఇంతలో ఆ పిల్లవాడు, ఎంత పని ఉన్నప్పటికీ కూడాను నాకు చెప్పిన తర్వాతనే వెళ్ళేవారు, నిన్ననే చెప్పి ఉండేవాళ్ళు, మీకు తెలుసు కదా తాతయ్య లేకుండా నేను అసలు నిద్రపోలేనని, మరి అటువంటప్పుడు తాతయ్యని అలా ఎలా చెప్పనీయకుండా పంపించేశారు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆ పిల్లవాడు నాకు చాలా భయంగా ఉంది అనగా వెంటనే తల్లి, చూడు నువ్వు గోల చేయవద్దు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో తండ్రి, గౌతమ్ మౌనంగా తిను అని అలా కోపంగా అంటారు. వెంటనే ఆ పిల్లవాడు, లేదు నేను తాతయ్యని వెతుక్కుంటాను, తాతయ్య ఎక్కడున్నా కానీ తిరిగి వచ్చిన తర్వాతనే నేను తింటాను అనగా వెంటనే తండ్రి, చూడు నువ్వు మౌనంగా తిను, ఇక ఎప్పటికీ తాతయ్య ఇంటికి రారు రాబోరు కూడాను, నీవు తాతయ్య లేకుండానే తినాలి పడుకోవాలి, అర్థమవుతుందా, అతను ఇక మీదట ఎప్పటికీ ఈ ఇంటికి రాబోరు అని కోపంగా అంటారు. వెంటనే ఆ పిల్లవాడు అదేమిటి అని అలా గోల చేసి అడుగుతూ ఉంటారు. వెంటనే తండ్రి, అవన్నీ నీకు చెప్పాలా, మౌనంగా తిను గప్చుప్గా అని చాలా పెద్దగా అరుస్తారు. వెంటనే ఆ పిల్లవాడు, తాతయ్య లేకపోతే నేను తినబోను అని చెప్పి కోపంగా అంటారు. ఇంతలో తండ్రి కొట్టడానికి వెళ్ళబోగా నెమ్మదిగా తల్లి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇంతలో ఆ పిల్లవాడు అక్కడి నుంచి అమాంతం పరిగెడుతూ వెళ్తారు. వెంటనే వాళ్ళిద్దరూ ఇంత పెద్ద జోరు వానిలో ఈ పిల్లవాడు ఎక్కడికి వెళ్తాడో ఏమిటో చాలా భయంగా ఉంది అని అలా పరిగెడుతూ అతని వెనకాలనే వెళ్తారు. మరోవైపు సాయి అలా బక్రీ తయారు చేస్తారు. అలాగే మిగతా వాటన్నిటిని కూడా రోటీలు వాటన్నిటిని తయారు చేసి అలా ఒక డబ్బాలో పెడుతూ ఉండగా వెంటనే బాయిజమ్మ, సాయి మీరు ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు ఈ భోజనాన్ని అనగా, సాయి నేను ఇప్పుడు ఇందాక విష్ణుని అక్కడికి పంపించాను కదా, అతనికి బాగా ఆకలిగా ఉండి ఉంటుంది, అందుకే అతని కోసం ఇవన్నీ నేను సిద్ధం చేశాను అని అంటారు. వెంటనే కేశవ్, సాయి నాకు ఇవ్వండి, వర్షం వచ్చేలాగా ఉంది, నేను తీసుకుని వెళ్ళి అతనికి అందజేస్తాను అనగా వెంటనే సాయి, లేదు స్వయంగా నేనే వెళ్ళి అతనికి అందజేయాలి, ఎందుకంటే అతనికి ఇప్పుడు అన్యాయం జరిగింది, అతను చాలా బాధలో ఉన్నారు, అతని బాధ కొంచెం తగ్గాలి అంటే నేను ఖచ్చితంగా అతని దగ్గరికి వెళ్ళి కలవాలి అని అలా సాయి ఆ డబ్బాని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరబోతారు. వెంటనే బాయిజమ్మ, సాయి అసలు మీరు ఇక్కడే ఉంచి ఉంచొచ్చు కదా విష్ణుని, అలా కాకపోతే కనీసం మా ఇళ్ళ దగ్గరైనా ఉండమని చెప్పాల్సింది, మీరు అతన్ని ఎందుకు అక్కడికి పంపించారు అని అడగ్గా వెంటనే సాయి, చూడండి విష్ణుకి ఇప్పుడు ఎవరి సహాయం అవసరం లేదు. అతను ప్రస్తుతం ఎవరికైతే ఇంతకుముందు సహాయం చేశారో వారి ద్వారానే అతను సహాయం పొందాల్సి ఉంటుంది అని చెప్పి వెంటనే నేను భోజనం చల్లారిపోకముందే తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఈరోజే అతను నాకు కొంచెం ధాన్యం బస్తాలు తీసుకువచ్చి ఇచ్చి అవసరమైన వారికి అందజేయమని చెప్పారు బాయిజమ్మ. ఆ యొక్క ధాన్యం బస్తాల సహాయంతోనే ఇప్పుడు అతనికి నేను భోజనం, రోటీ అన్నిటిని తయారు చేసి అతనికే తీసుకొని వెళ్తున్నాను అని చెప్పి అలా తీసుకొని బయలుదేరుతారు. ఇంతలో సాయి కొంత దూరం నడుచుకొని వెళ్ళేసరికి విపరీతమైన ఉరుములు మెరుపులు అనేవి ఎక్కువగా రావడం మొదలవుతాయి. కొంచెం కొంచెంగా జల్లు అలా వస్తూ ఆ జల్లు కూడా విపరీతమైన జోరు వానగా మారుతుంది. ఇంతలో అటువైపు వెళ్తున్న పిల్లవాడు తాత తాత తాతయ్య ఎక్కడ ఉన్నావు అని పెద్ద పెద్దగా పిలుస్తూ అరుస్తూ ఉంటారు. ఇంతలో సాయి అలా చూసి, ఏమిటయ్యా ఇక్కడ తిరుగుతున్నావు అనగా ఆ పిల్లవాడు, మా తాతగారిని చూసారా సాయి అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు గౌతమ్, నేను మీ తాతగారిని కలవడానికి వెళ్తున్నాను అనగా ఇంతలో సాయి, లేదు నీవు ప్రస్తుతం రావడానికి వీల్లేదు, నీవు ఇంటికి వెళ్ళు అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు, తాతయ్యని కలవాలని ఉంది, దయచేసి తీసుకుని వెళ్ళండి అనగా వెంటనే అలా సాయి, ఇప్పుడు మీ తాతగారు ఇంటికి రావడం అవసరమా లేదంటే నీవు మీ తాతగారిని కలవడం అవసరం అని అభిప్రాయపడుతున్నావా, నీవు ఆలోచించుకొని చెప్పు అనగా వెంటనే ఆ పిల్లవాడు, నాకు తాతగారు ఇంటికి రావడమే కావాలి అనగా వెంటనే సాయి, అయితే సరే నీవు నాకు మాట ఇచ్చి ఇంటికి తిరిగి వెళ్ళు, సాయి సాయి చెప్పారంటే ఖచ్చితంగా తాతగారు ఇంటికి తిరిగి వస్తారు అని ఆ పిల్లవాడు మనసులో అభిప్రాయపడుతూ ఉండగా వెంటనే సాయి, నీవు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి అని అలా ఆ పిల్లవాడితో చెప్పి అక్కడి నుంచి నేను నీతో ఒకరిని అప్పగిచ్చి పంపిస్తానులే అని అలా అతన్ని తీసుకొని రెండు అడుగులు కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక వ్యక్తి, సాయి ఇంత జోరు వానలో మీరు ఇప్పుడు ఇక్కడికి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. వెంటనే సాయి, నేను మీకు ఒక ముఖ్యమైన పని అప్పగించాలనుకుంటున్నాను అని ఒకరికి ఆ పిల్లవాడిని ఇచ్చి జాగ్రత్తగా ఇంట్లో దిగబెట్టమని చెబుతారు. ఇంకొకరికి, చూడండి మీకు సహాయం చేసిన విష్ణుకి ఇప్పుడు ఇబ్బంది వచ్చి పడింది అంటూ అతనికి జరిగిన సంఘటనని అలా వివరించడం మొదలు పెడతారు. మరోవైపు విష్ణు ధర్మశాలలో అలా ఒక దుప్పటి కప్పుకొని బాధగా ఏడుస్తూ కూర్చుంటారు. ఇంతలో అటు ఎదురువైపుగా ఒక వ్యక్తి చలితో వణికిపోతూ పడుకొని ఉండడం కనిపిస్తుంది. వెంటనే అది గమనించిన విష్ణు తను కప్పుకున్న దుప్పటి తీసి అతనికి కప్పుతారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడికి సాయి చేరుకుంటారు.
వెంటనే సాయి, విష్ణు నాకు చాలా సంతోషంగా ఉంది, నీవు ఇంత బాధలో ఉన్నప్పటికీ కూడాను ఇతరులకి సహాయపడాలి అనే మంచి మనస్తత్వాన్ని ఇప్పటికీ కూడాను నీవు కలిగి ఉన్నావు అనగా వెంటనే అతను, సాయి నేను ఎప్పటికీ ఇలాగే ఉండాలనుకుంటాను. నేను ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడాను నా జీవితంలో ఎందుకు ఇటువంటి కఠినమైన శిక్ష పడిందో నాకు అర్థం కావడం లేదు. అయినా మీరు ఇంత చలిలో వానలో ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే సాయి, చూడు నీవు ఇంత బాధపడుతుంటే నేను ఇక్కడికి రాకుండా ఎలా ఉండగలను? నీకోసం నేను భోజనం తీసుకువచ్చాను, ఇదిగో తీసుకో అనగా వెంటనే అతను అలా తీసుకోవాలా లేదా అని చెప్పి ఆలోచిస్తూ, సాయి మీకు ఒక విషయం చెప్పనా, నాకు చాలా బాధగా ఉంది. ప్రతిరోజు నేను మొదటి ముద్ద నా మనవడికి పెట్టిన తర్వాతనే తినేవాడిని. అటువంటిది ఇప్పుడు నా మనవడు లేకుండా నేను మొదటిసారి భోజనం చేయాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా వెంటనే సాయి, ఇది మీ మనవడిని తాకిన డబ్బానే కాబట్టి అతని యొక్క ప్రేమ అనురాగాలు ఉన్నాయి, నీవు ఇప్పుడు తినడానికి సిద్ధపడతావా అనగా వెంటనే అతను హా సాయి అని చెప్పి అలా తింటూ ఉంటారు. మరోవైపు అలా గౌతమ్ కోసం వెతికి వెతికి తల్లిదండ్రులు ఇంటి దగ్గరికి చేరుకొని చూడగా అతను ఎక్కడా ఉండడు. వెంటనే అలా కంగారు పడుతూ మొత్తం చూసాము, ఎక్కడా కనిపించలేదు, ఏమిటి పరిస్థితి అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో గౌతమ్ అక్కడికి చేరుకుంటారు. వాళ్ళు ఆప్యాయతగా తీసుకుని అసలు చెప్పపట్టకుండా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. వెంటనే ఆ పిల్లవాడు, నేను తాతగారి కోసం వెతుక్కుంటూ వెళ్ళాను, ఈ మధ్యలో మార్గం మర్చిపోయాను, సాయి ఒక వ్యక్తిని ఇచ్చి నన్ను ఇంటి దగ్గర ఇలా దిగబెట్టమని చెప్పారు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే ఆ పిల్లవాడికి జ్వరం వచ్చిందనే విషయం అర్థమవుతుంది. ఇంతలో అలా హడావిడిగా అలా లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. మరోవైపు సాయి, నీకు తెలుసా విష్ణు, నీవు గౌతమ్ కోసం ఎంతగా ఆరాటపడుతున్నావో గౌతమ్ కూడా నిన్ను చూడాలి కలవాలని అతను చాలా కుతూహలంగా ఆశగా ఎదురు చూస్తున్నాడు. చిన్నపిల్లవాడు కదా, నీకు బాగా అలవాటు పడిపోయాడు, అతనికి నీవు కూడా అలవాటు పడ్డావు, మీ ఇద్దరి మధ్య ఒక మంచి అనుబంధం ఏర్పడింది అనగా వెంటనే అతను, సాయి నాకు నా మనవడంటే ప్రాణం, నేను నా మనవడికి ఎప్పటికీ దూరం అవ్వకూడదు, నా ప్రాణం విడిచేంత వరకు అనుకున్నాను. నేను ఇంతమందికి ఇన్నిసార్లు సహాయం చేసినప్పటికీ కూడాను నా జీవితంలో ఇటువంటి కఠినమైన పరీక్షలు ఎందుకు ఎదురవుతున్నాయో అర్థం కావడం లేదు. నాకు చాలా బాధగా ఉంది. నేను ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సిన రోజు వస్తుందని నేను అసలు ఊహించుకోలేదు అని చెప్పి అలా ఏడుస్తూ, అసలు నాకు ఏం చేయాలో కూడా తోచడం లేదు సాయి, నేను ఒంటరివాడిని అయిపోయాను అని అంటారు. ఇంతలో సాయి, నీవు ఒంటరివాడివి అయిపోయావని ఎవరన్నారు?
ఒకసారి అలా చూడు అని అంటారు. ఇంతలో అలా చాలామంది నడుచుకొని లోపలికి వస్తూ ఉంటారు. వెంటనే సాయి నేను నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో మార్గం మధ్యలో ఒక వాళ్ళు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అనగా వెంటనే సాయి నేను విష్ణుకి సహాయం చేయడానికి వెళ్తున్నాను అని అంటారు. అసలు విష్ణు గారికి ఏమైంది ఏమిటి అనగా జరిగింది వివరించాను. అలాగే మీరు ఎంతోమందికి సహాయం చేసిన కుటుంబాల అందరినీ కూడా తిరిగి తీసుకురమ్మని చెప్పి నేను వారికి ఆదేశించాను. వాళ్ళు వెంటనే సాయి మాకు ఏమీ లేని సమయంలో మాకు ఎంతో సహాయం చేశారు, అతనికి మేము తప్పకుండా ఆపదలో సహాయం చేయాలనుకుంటున్నాము అని చెప్పి అలా అందరూ కలిసి రావడం సాయి అలా గుర్తు చేసుకుని అతనికి వివరిస్తారు. తర్వాత అక్కడికి వచ్చిన వారంతా మీరు మాకు ఆపదలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు సహాయం చేశారు, ఏమీ లేని స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి ఎదిగేలాగా మీరు మాకు సహాయం చేశారు. అటువంటి మీరు ఈరోజు ఆశ్రయం లేకుండా ఇలా ఇటువంటి ప్రదేశంలో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది అంటే మాకు చాలా బాధగా ఉంది. మాకు గృహం కల్పించిన మీరు ఇప్పుడు మీరు గృహం లేకపోతే మేము ఎలా చూస్తూ ఉండగలుగుతాము? మీరు మాతో పాటు ఉండడానికి రండి, మీకు కావాల్సినవి అన్నీ అందజేస్తాము. మీకోసం మేము అందరము ఇక్కడికి వచ్చాము. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండవచ్చు. మేమంతా మీ ద్వారా సహాయం పొందిన వాళ్ళమే. దయచేసి కాదని మాత్రం అనకండి. మీరు ఇక్కడ ఉండడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు. దయచేసి మాతో పాటు రండి అని చెప్పి వాళ్ళందరూ అలా ప్రాధేయపడుతూ అడుగుతారు. మీకు సేవ చేసుకునే భాగ్యం లభించిందని మేము అభిప్రాయపడతాము, రండి అని చెప్పి అలా అందరూ అడుగుతూ ఉంటారు. వెంటనే అతనికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో ఒక వ్యక్తి, చూడండి, మాకు మా పిల్లలకి మీరు అన్ని విధాలుగా సహాయం చేశారు. ఈ రోజున మేము మా పిల్లలకి కావాల్సినవి అన్నీ అందజేస్తున్నాము అంటే ఇదంతా మీరు పెట్టిన భిక్షే. కాబట్టి మేము మీకు సేవ చేసుకునే భాగ్యం లభించిందనుకుంటాము, రండయ్యా రండి అని బ్రతిమలాడుతూ అడుగుతారు. అతను ఏం మాట్లాడలేక మౌనంగా ఉండగా వెంటనే అలా సాయి, ఏమైంది విష్ణు, ఏమిటి నీవు ఇంకా అలా ఆలోచిస్తున్నావు? నీకోసం ఎవరూ లేరు అని బాధపడ్డావు కదా, మరి ఇప్పుడు అందరూ ఉన్నారు అనగా వెంటనే అలా అతను బాధపడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు, ఇంతకంటే ధనవంతులు ఎవ్వరూ ఉండరు, అందరినీ ఎవరైతే కలిగి ఉంటారో వారే అధిక సంపన్నులు అని సాయి చెబుతారు. వెంటనే అతను, నేను మీ ఎవ్వరి దగ్గరికి రాలేను, నేను వచ్చి మీకు భారం కాలేను అని అలా బాధపడిపోతూ ఏడుస్తూ అంటారు. ఇంతలో సాయి అలా కొంచెం ముందుకి తీసుకొని వెళ్ళి అక్కడ నీళ్ళల్లో వెళ్తున్న ఒక చీమని చూపించి ఏం జరుగుతుందో ఆ నీళ్ళల్లో ఒకసారి చూసి చెప్పు అని అడుగుతారు. వెంటనే అతను అలా చీమ నీళ్ళల్లో కొట్టుకోవడాన్ని చూసి ఒక కర్ర తీసుకొని దానికి సహాయం చేస్తారు. అలా ఆ చీమని పక్కకి తప్పిస్తారు. వెంటనే సాయి, నీవు ఎందుకు ఇలా చేశావు అనగా దాన్ని రక్షించాలనుకున్నాను సాయి అని అంటారు. ఇంతలో సాయి, చూడు విష్ణు, నీవు దానికి కర్ర అందజేశావు. అది ఆ సమయంలో నీవు అందజేసిన కర్రని ఉపయోగించుకోకపోయినట్టయితే నీవు చేసిన సహాయం నిరుపయోగం అయ్యేది.
కాబట్టి నీవు చేసిన సహాయాన్ని అది ఉపయోగించుకుంది, ఇప్పుడు అది సురక్షితంగా ఉంది అనగా వెంటనే ఎందుకు సాయి మీరు ఇప్పుడు చెబుతున్నారు అనగా వెంటనే సాయి, చూడు, నీవు సహాయం చేసినప్పుడు వీళ్ళందరూ తృప్తిపడి నీ యొక్క సహాయాన్ని పొందారు. ఇప్పుడు వారంతా సంతోషకరంగా నీకు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. మరి అటువంటప్పుడు నీవు వారి యొక్క సహాయాన్ని తిరిగి పొందకపోతే దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? వాళ్ళందరూ నీకు ఈ యొక్క వర్ష సమయంలో కూడా వచ్చి సహాయం చేయాలని అభిప్రాయపడ్డారు కదా, మరి నీవు కూడా వారికి కృతజ్ఞుడిగా ఉండాలి కదా అనగా వెంటనే అలా అతను మీ అందరూ నా కోసం ఇలా సహాయం చేయడానికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అనగా వెంటనే వాళ్ళందరూ మీకు మేము సేవ చేసుకునే భాగ్యం లభించినందుకు మేము ధన్యులు అనుకుంటున్నాము, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని అలా వాళ్ళందరూ ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు. మరోవైపు పిల్లవాడు తాతయ్య తాతయ్య అని అలా కలవరిస్తూ ఉంటాడు నిద్రలో. ఇంతలో జ్వరం విపరీతంగా ఇంకా పెరిగిపోతుంది. వెంటనే భార్య కంగారు పడుతూ కులకర్ణి సర్కార్ వద్దకైనా తీసుకుని వెళ్దాము అనగా వెంటనే అతను అతను గ్రామంలో లేరు, ఒకవేళ ఉండి ఉన్నా కూడా ఈ వర్ష సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రారు ఇక్కడికి పిలిచిన అనగా వెంటనే ఆమె సాయి దగ్గరికైనా తీసుకువెళ్దామా అని అడుగుతుంది. ఇంతలో భర్త లేదు లేదు, సాయి దగ్గరికి తీసుకొని వెళ్తే అతను వైద్యం చేసేదానికంటే ముందు మా నాన్నగారిని ఇంటికి తీసుకురమ్మని చెప్పి ఆదేశిస్తారు, కాబట్టి మనం ఈ సమయంలో సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళకపోవడమే సురక్షితం అని అంటారు. వెంటనే ఆమె నాకు అనిపిస్తుంది అనవసరంగా మామయ్య గారిని ఇంటి నుంచి బయటికి పంపించి తప్పు చేశామేమో అనిపిస్తుంది, ఇప్పుడు పిల్లవాడి కంటే ఎక్కువ చెప్పండి అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే అతను చాలా ఆవేశంగా, ఏమిటి నువ్వు అంటుంది, నేను తప్పు చేశానా? ఒకవేళ అతను ఇక్కడ ఉంటే దీన్ని కూడా ఎవరో ఒకరికి దాన ధర్మం చేస్తే అప్పుడు మన పరిస్థితి ఏమిటి? నేను ఇదంతా ఈ పిల్లవాడి కోసమే కదా నేను ఉంచింది, పిల్లవాడిని రక్షించుకోవడం కోసమే కదా ఇదంతా చేసింది అని అలా మాట్లాడుకుంటూ కోపాటుకుంటూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.